చివరి రాశి అయిన మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందండి?
తప్పకుండా అమ్మ, మీనరాశి వాళ్ళు చూసుకున్నట్టయితే చాలా బాగుంది, వీరికి అద్భుతంగా ఉంది,
చాలా బాగుంది అంటారు. ఈ సంవత్సరం అంతా బాగాలేదు అని అందరు చెప్తున్నారు.
చాలా అద్భుతంగా ఉంది. ఈ మాట వీరికి కొంత ఉపశమనం అయ్యేటువంటి పరిస్థితి.
ఉపశమనం అనేది డెఫినెట్గా పాపం. అవును,
మూడు నెలలు మీకు పట్టిందల్లా బంగారం, రాసి పెట్టుకోండి డైరీలో,
అది కూడా టైం పీరియడ్ మూడు నెలలే.
అంతే.
ఓకే,
విన్నరా? రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు ఇరవై ఐదు దాకా ఒక పదిహేను రోజులు అటు ఇటు వేసుకోండి. చాలా అద్భుతంగా ఉంది. ఎన్నడూ చూడని పైసలు మీరు చూస్తారు ఇప్పుడు.
ఫైనాన్షియల్గా చాలా బాగుందన్నమాట.
హెల్త్ కావచ్చును, డబ్బు పరంగా కావచ్చును, వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి పరిస్థితి కావచ్చును, వ్యాపారంలో ఏమైనా ఒడిదుడుకులు ఉండేటువంటి వారికి తప్పకుండా కూడా వ్యాపారానికి సంబంధించి కూడా అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితులు, భార్యాభర్తల్లో గొడవలు జరుగుతున్నాయి, సద్దుమణిగేటువంటి పరిస్థితి, రావాల్సిన సొమ్ము చేతికి వచ్చేటువంటి పరిస్థితి, చక్కటి ఆరోగ్యము, చక్కగా బంధుమిత్రులతో కలిసి ఉండేటువంటి పరిస్థితి, ఏదైనా ఒక శుభకార్యం చేసేటువంటి పరిస్థితి, చక్కటి గృహ నిర్మాణం కావచ్చును, ఒక అపార్ట్మెంట్ తీసుకోవడం కానీ, లేదా చక్కటి సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి సంతానం కలిగేటువంటి పరిస్థితి కావచ్చును. అదేవిధంగా అబ్రాడ్ వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయం. ఈ మూడు నెలలు చక్కగా గట్టిగా ప్రయత్నం చేయండి. గవర్నమెంట్ రంగంలో ఎవరైనా జాబ్ రాసి ఉన్నారు, గౌట్ జాబ్ వస్తుంది అని అనుకునేటువంటి వారికి ఖచ్చితంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కోర్టు రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉంటే తప్పకుండా విజయం మీదే అని చెప్పి చెప్పవచ్చును. ఇంకా ఏది ఏదైనా కూడా అన్ని రంగాల వారికి చాలా అద్భుతంగా ఉంది ఈ యొక్క మీనరాశి వారికి.
అయితే ఎందుకని శని వక్రగతి అని అన్నారు కదా, సో దా వక్ర దృష్టి వల్ల అలా వక్ర దృష్టి వల్లనే వీళ్ళకి బాగుంది అంటారు.
శని వక్రదృష్టి వల్లనే, శని వక్రదృష్టి వల్ల ఏలినాటి శని అనేటువంటిది వీరికి ఇప్పుడు వర్తించదు.
రైట్,
విన్నరా? ఈ మూడు నెలలు కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. విన్నరా? సెప్టెంబరు పదిహేను నుండి ఇరవై ఐదు దాకా కనుక ఇక మీరు కళ్ళు మూసుకొని హ్యాపీగా ఉండండి. అలా అని చెప్పి ఇంట్లో చక్కగా కూడా దుప్పటి కప్పుకొని పడుకుంటే మాత్రం ఏది కాదు. గాల్లో దీపం పెట్టి దేవుడు నీదే భారం అంటే ఎవరేం చేయరు.
యాక్టివ్గా బాగుంది అన్నారు కదా అని బిందాస్గా ఉంటే కాదు, చేసే ప్రయత్నం చేయాలి.
కనుక గట్టిగా ప్రయత్నం చేయండి, మామూలు ప్రయత్నం కాదు.
రైట్
ఈసారి కుంభస్థలం కొట్టేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం కొడతారు.
రైట్ అలాగే.
ఎందుకంటే ఆల్రెడీ ఏలినాటి శని నుండి శని భగవానుడు మిమ్మల్ని కాస్త విడిచి వెనక్కి వచ్చాడు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ three months three and half months తర్వాత మళ్ళీ వస్తుంది. అప్పుడు ఇంక ఆ టైం వరకు మీరు సెటిల్ అయిపోవాలి.
ఈ నువ్వు నువ్వు వంద రోజులలో మీరు సెటిల్ అయిపోకుండా మళ్ళీ అట్లనే మజ్జుగా నిద్ర మబ్బుతో ఉన్నట్టయితే మాత్రము ఈసారి మాత్రము
సో ఇదొక గోల్డెన్ ఛాన్స్ అనుకొని ఇప్పుడు కష్టపడితే తర్వాత లైఫ్ అంతా బాగుంటుంది అంటారు.
అవును, ఎస్,
సో ఇదొక శుభవార్తగా చెప్పుకోవచ్చు మీనరాశి వాళ్ళకి. ఎందుకంటే ఇప్పటిదాకా బాలేదు బాలేదు ఎన్నో మీమ్స్ కూడా చూసాం మనం ఇన్స్టాగ్రామ్ లో, అస్సలు బాలేదు అంటే మీనరాశి వాళ్ళకి అని.
అవును అవును.
కానీ ఇదొక అద్భుతమైన అవకాశం, ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. ధన్యవాదాలు.
మహాదేవ్.